హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో middle class వాళ్ళు డబ్బుని 100% ఎలా ఆదా చేయాలో ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్పబోతున్నానండి. ఇందులో మొదటిది వచ్చేసి మనం ఏం చేయాలంటే ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయడం అనేది అలవాటు చేసుకోకూడదన్నమాట. మనం అప్పు చేయడం అలవాటు చేసుకున్నట్లయితే కనుక మనకి ఏదైనా ఒక అనవసరమైన ఖర్చు వచ్చినా కూడా మనము అప్పు చేస్తామన్నమాట. అప్పు చేయడం ఈజీ అయిన పనే, కానీ అప్పు తీర్చడం అనేది చాలా కష్టమవుతుంది. అలా కష్టమైనప్పుడు మనకి ప్రెషర్తో నిండిపోతుంది మైండ్ అంతా. సో అప్పు చేయకుండా ఉండడం అలవాటు చేసుకోవాలి. ఇంకా లేడీస్ ఇంట్లో ఉన్న వాళ్ళు మగవాళ్ళకి ఒకరి సంపాదన మీదే ఆధారపడుతున్నట్లయితే ఏదో ఒక విధంగా సాయం చేసే దానికైతే ట్రై చేయాలి. అది వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడు అన్నట్టు అవుతుందన్నమాట. ఇంకా మనం ఎక్కడ కూడా ఉన్న దాంట్లో సర్దుకుంటూ పొదుపును అలవాటు చేసుకోవాలన్నమాట. అలా అలవాటు చేసుకున్నట్లయితే మాత్రమే మనము మంచిగా పొదుపును అనేది చేయవచ్చు అన్నమాట. ఇంకా ఇంట్లో డబ్బులకి ఏదైనా ఖర్చులకి డబ్బులు ఇచ్చినప్పుడు వాటిని చేంజ్ లాగా మార్చుకోవాలి. అంటే ఇలా 500, 200, 10 రూపీస్ ఇలా. ఎందుకంటే మనకి ఒకసారి ఎక్కువ అమౌంట్ ఇచ్చినప్పుడు ఈ 500ని మనము అలాగే ఖర్చు చేసినట్లయితే మనం 30 రూపీస్ అవసరమైనప్పుడు 10 రూపీస్, 30 రూపీస్, 200 అవసరమైనప్పుడు 500 వాడేసి ఇంకా అదనంగా ఖర్చు చేస్తామన్నమాట. ఇలా చేయడం వల్ల చాలా అమౌంట్ అయితే మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. సో మనము ఎప్పుడు కూడా చేంజ్ మన దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇంకా మనం సేవింగ్ చేసే బాక్స్ అనేది ఎప్పుడూ కూడా ఓపెన్ చేయడానికి వీలు లేకుండా ఉండాలన్నమాట. అలా వీలు లేకుండా ఉన్నట్లయితే మాత్రమే మనము అమౌంట్ అయితే సేవ్ చేయగలము. ఇంకా బయటికి తీయడానికి పాసిబుల్ అవ్వదు కాబట్టి అది ఫుల్ అయ్యేంత వరకు కూడా మనము దాన్ని తీయకుండా ఉంటామన్నమాట. ఇంకా మనకి ఎంత శాలరీ వచ్చినా, 10,000 వచ్చినా, 20,000 వచ్చినా ఫస్ట్ వచ్చిన వెంటనే ఒక 1000 రూపాయలు అయితే పక్కన తీసి పెట్టాలన్నమాట. అలా ప్రతి నెల మనం ఒక 1000 పక్కన తీసి పెడుతున్నట్లయితే మొదట్లోనే మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు అదే మనల్ని ఆదుకుంటుందన్నమాట. ఇంకా చేంజ్ వచ్చిన ప్రతిసారి మనం ఒక సంవత్సరం పాటు అలానే అలవాటు చేస్తే, అలానే పొదుపు చేసినట్లయితే ఆ చేంజ్ అనేది అంటే కాయిన్స్ అన్నమాట. కాయిన్స్ని మనం ప్రతిసారి పక్కన పెట్టాలి ఒక సంవత్సరం పాటు. అలా పక్కన పెట్టినట్లయితే మనకి ఆ చిల్లరే మనకి ఒక నెల సరిపడా ఖర్చుకైతే అవుతుందన్నమాట. ఇంకా రోజుకి 10 కానీ, 20 కానీ, 200 కానీ, 500 కానీ, లేకపోతే నెలకు కానీ, వారానికి కానీ ఇలా అమౌంట్ అయితే ఒక టార్గెట్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా మన దగ్గరికి కొత్త నోట్లు వచ్చినా లేదంటే ఏదైనా పాత నోట్లు వచ్చినా కూడా అవన్నీ పక్కన పెట్టడం అలవాటు చేసుకోవాలి. అలా పక్కన పెట్టడం అలవాటు చేసుకున్నప్పుడు ఆ అమౌంట్ ఒక బల్క్లో అవుతుందన్నమాట. అలా అయినప్పుడు మనం దాంతో ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్, ఓకే ఈ కొత్త నోట్లతో మేము ఇది కొన్నాము, ఈ పాత నోట్లతో ఇది కొన్నాము అనేసి మనకు ఒక ఐడియా, ఒక మెమొరీ లాగా కూడా ఉంటుంది. ఇంకా సోమవారం నుండి ఒక శనివారం వరకు 5, 10, 20, 50, 100 ఇట్లా ఏదైనా వారంలో ఒక 5 రోజులు కానీ 4 రోజులు కానీ అమౌంట్ పెట్టుకొని ఆ అమౌంట్ అయితే మనము పక్కన పెడుతూ ఉండాలి. అది 10 అవ్వచ్చు, 5 రూపాయలు అవ్వచ్చు, 20 రూపాయలు అవ్వచ్చు, ఎంతైనా. ఇంకా ఇలా వారానికి లేదంటే వారానికి ఒక 500, ఇంకా నెక్స్ట్ మళ్ళీ వారానికి 500 ఇలా అమౌంట్ సేవ్ చేస్తూ ఉండాలి. అలా అయినా కూడా టార్గెట్ పెట్టవచ్చు. ఇంకా మనకి ఎప్పుడైనా కూడా డబ్బులు సేవ్ చేయాలి అన్న కోరిక బలంగా ఉన్నట్లయితే మనము అనవసర ఖర్చులనైతే ఖచ్చితంగా తగ్గిస్తాము. అలా మన కోరిక అనేది స్ట్రాంగ్గా ఉండాలి. మన డిజైర్ అనేది బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఇంకా ఇంట్లోకి ఏవైనా కొనాలి, మనం ఒక వస్తువు కొనాలి అనుకున్నప్పుడు మనము కిట్టి పార్టీ ఇలా ప్లాన్ చేసుకొని మంత్లీ 2000, 1000 ఇలా వేసినప్పుడు ఏమవుతుందంటే ఎవ్రీ మంత్ ఒక్కొక్కరికి ఆ అమౌంట్ అయితే బల్క్ ఒక 10 మెంబర్స్ ఉంటే 20,000 మనకు వస్తుంది 2000 పే చేస్తే. అప్పుడు ఏదైనా మనం ఒక వస్తువు కొనొచ్చు. అలా కొన్నప్పుడు మనకి ఒక మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఏదైనా మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి ఏవైనా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వచ్చు అన్నమాట. ఈ టిప్స్ మనము ఫాలో మన ఇన్కమ్ను బట్టి మనము అన్నీ ఫాలో అవ్వలేం. ఇందులో నేను చెప్పినవి కొన్నైనా అయితే ఫాలో అవ్వచ్చు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే మనము డబ్బు సంపాదించాలి అనుకుంటే బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సిన పనే లేదు. మనము ఇలా చిన్న చిన్న అమౌంట్ సేవింగ్స్ చేసినట్లయితే జాబ్ చేసే వాళ్ళకు కూడా మన ప్లానింగ్ అనేది, ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది బాగా ఉన్నట్లయితే జాబ్ చేసే వాళ్ళకంటే కూడా మనమే ఎక్కువ సేవ్ చేయగలం. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.